విశాఖ జీవీఎంసీ పదమూడవ వార్డులో ఘనంగా ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాలు.
విశాఖ తూర్పు నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ వెలగపూడి రామకృష్ణ బాబు గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి ముప్పైవ వర్ధంతి కార్యక్రమాలు పదమూడవ వార్డులో ఉన్నటువంటి ఎన్టీఆర్ విగ్రహాలకు వార్డు అధ్యక్షులు ఏడువాక సన్యాసిరావు గారి ఆధ్వర్యంలో వార్డు కార్పొరేటర్ శ్రీమతి కెల్లా సునీత సత్యనారాయణ, విశాఖ పార్లమెంట్ కమిటీ అధికార ప్రతినిధి పొత్రకండ ధర్మారావు, వార్డు ప్రధాన కార్యదర్శి తురకపూడి బాలస్వామి ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నందమూరి తారక రామారావు గారు ప్రజలే దేవుళ్లు, సమాజమే దేవాలయంగా భావించి తెలుగువాడి ఆత్మగౌరవానికి భంగం కలిగిందని అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎదిరించి తెలుగుదేశం పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల కాలంలోనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి పేద బడుగు బలహీన వర్గాలకు అనేక సంక్షేమ కార్యక్రమాలను ఏర్పాటు చేసి అందులో ముఖ్యంగా రెండు రూపాయలకే కిలో బియ్యాన్ని పేదలకు అందించడం, స్త్రీలకు ఆస్తి హక్కులో సమాన వాటా ఏర్పాటు చేయడం, బడుగు బలహీన వర్గాలకు కూడు గూడు గుడ్డ ఏర్పాటు చేయటంలో ఎన్టీఆర్ గారి కృషి మాటల్లో చెప్పలేనిదని తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే వెన్నుముక అని చెప్పడం జరిగింది. అనంతరం వార్డు అధ్యక్షులు ఏడువాక సన్యాసిరావు ఏర్పాటు చేసినటువంటి పండ్లు మరియు రొట్టెలను వృద్ధులకు, పిల్లలకు మరియు కార్యకర్తలకు అందించడం జరిగింది.
ఈరోజు మన ఎన్టీ రామారావు గారి ముప్పై ఒకటో వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ పదమూడవ వార్డులో ఘనంగా ఆయనకు నివాళులు అర్పి అర్పిస్తూ, అలాగే అందరూ కూడా ఈరోజు కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు చేరి ఆయనకు నివాళులు అర్పి అర్పిస్తూ, అలాగే పిల్లలకి పెద్దలకి కేక్ కానీ బ్రెడ్ కానీ ఆయన్ని స్మరిస్తూ ఆయన సందర్భంగా వీళ్ళందరికీ పంచినందుకు మన ఏరువాక సన్యాసరావు గారికి నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు. అలాగే మరి తెలుగుదేశం పార్టీ పుట్టింది అంటే తెలుగుదేశం పార్టీ అంటే మనకు గుర్తొచ్చింది ఎన్టీఆర్ గారు. ఆయన కేవలం నటుడిగా కాదండి, ఆయన చేసిన సేవలు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇంకా నిలబడింది. ఈ రోజు ఇలా జరిగి ఉన్నది అంటే తెలుగుదేశం పార్టీ ఇలా నిలబడింది, పార్టీ నిలబడింది, పుట్టింది అంటే ఎన్టీ రామారావు గారి దయ వల్ల. ఆయన నటుడిగా కాదు, ఆయన చేసిన సేవలన్నీ కూడా ఈరోజు పార్టీ మేమందరం కూడా ఆయన ఆదేశాల మేరకు మేము సేవలు చేస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్లే విధంగా మేము అందరం కష్టపడి పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాదండి, మరి పండగ అంటే ప్రతి ఒక్కరూ ఇల్లు శుభ్రం చేసుకొని పెయింట్లు వేసుకొని ఎలాగ చేసుకుంటారు.
హీరో
అలాగే మన పదమూడో వార్డు ఈ సంవత్సరం ఈ పండగకి ప్రతి ప్రతి ఊర్లో కూడా, ప్రతి వార్డులో కూడా, ప్రతి
వస్తాడు ధీమాగా ప్రెస్ వాళ్ళని సరే కొమ్ములు వచ్చారు బాగా.
మీరు ఇచ్చిన మమ్మల్ని మీరు తెంగిన చాలా.
వీధి కూడా డ్రైనేజీలు కానీ, కాలువలు కానీ, రోడ్లు కానీ ఈసారి పండగకి మన పదమూడో వార్డు అంతా కూడా మెచ్చిపోతుంది.
ఎక్కడ దిగుతున్నావు భయ్యా? ఇచ్చింది వెళ్ళి.
అది మన వెలగపూడి రామకృష్ణ బాబు గారి ఆదేశాల మేరకు మరి కూటమి ప్రభుత్వం ఇచ్చిన మన నిధులకి ఈ రోజు మన పండగ అంతా చాలా ఘనంగా చేసుకుంటున్నాము.
రికార్డర్ కదా అది, రికార్డర్ కదా
ఎవర్రా
అంతేకాదండి, మరి మన వార్డుకు వచ్చేసరికి మన వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్
మైకా?
మళ్ళీ
కానీ, గూగుల్ సెంటర్ కానీ, అలాగే మనకి రైల్వే జోన్ కానీ, ఇవన్నీ కూడా మన పదమూడవ వార్డులోనే ఉన్నాయి. అంటే మన మన వెలగపూడి రామకృష్ణ బాబు గారి ఆదేశాల మేరకు ఆయన తీసుకొచ్చి మన వార్డులో పెట్టాలని ఆయన ఆ కృషి వల్లే మనకి ఇవన్నీ కూడా మనకి రావడం జరుగుతుంది. మరి తొంభై ఎనిమిది వార్డులో కూడా పదమూడవ వార్డు ముందు స్థాయిలో ఉందంటే ఇవన్నీ తీసుకురావడాన్ని బట్టి మనకి ఇవన్నీ తీసుకొచ్చారు వెలగపూడి రామకృష్ణ బాబు గారికి. మరి మన పదమూడవ వార్డు తరపు నుంచి, నాయకుల తరపు నుంచి ఆయనకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా, మన టీడీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన బాలస్వామి గారు కానీ, మన వార్డు అధ్యక్షులు కానీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొకసారి ధన్యవాదాలు.